వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, దెయ్యాల్లో ఒక రకం, దీంతో తలగోక్కున్నట్టని సామెత, కొరివి. ఒకటి నిలువు, లోహాలను కాల్చే నిప్పుల గుంట, కొలిమి. రెండు నిలువు, వినమ్రత విధేయత, వినయం. పన్నెండు అడ్డం, ఉషణం వంటింటి ఘాటైన దినుసు, మిరియం. పదమూడు నిలువు, ఆనవాయితీ, రివాజు. ఎనిమిది అడ్డం, తడబడుతూ మాట్లాడటం, నత్తి. మూడు అడ్డం, పలాస కాదు సౌఖ్యం, ఖులాసా. నాలుగు నిలువు, నెపము పోషించు, సాకు. తొమ్మిది అడ్డం, ఒక గ్రహం, కుజగ్రహం, కుజ. పది నిలువు, వేదాధ్యయనం కొంగ చేసే ధ్యానం, జపం. పదహారు అడ్డం, పక్షుల బందిఖానా, పంజరం. ఆరు నిలువు, సరస్సు కొలను, కాసారం. పదకొండు అడ్డం, వ్యవసాయం, సాగు. ఏడు నిలువు, వర్ణం, రంగు. ఐదు అడ్డం, ఏనుగు అరుపు, ఘీంకారం. పదిహేడు నిలువు, ఒక కరేబియన్ దేశం, జమైకా. ఇరవై రెండు అడ్డం, సినారే పాటలకు శ్రీకారం చుట్టిన సినిమా కథ, గులేబకావళి కథ. పంతొమ్మిది నిలువు, అంబుజం అరవిందం, నళిని. ఇరవై ఎనిమిది అడ్డం, ఏడు వారాల్లో ఒకటి, శనివారం, శని. ఇరవై ఐదు నిలువు, స్వాధీనం, వశము. ముప్పై మూడు అడ్డం, పుండుకార్చే చెడు రక్తం, చీము. ముప్పై మూడు నిలువు, కాలిమడిమలకు అటు ఇటు ఉండే కీలు, చీలమండ.
ముప్పై నాలుగు అడ్డం నేల ఇలా. ముప్పై ఎనిమిది అడ్డం పేటిక సందుక మంజూష. ముప్పై ఐదు నిలువు అనిరుద్ధుని భార్య ఉష. ముప్పై తొమ్మిది నిలువు ధర్మరాజు ఏ క్రీడలో పరాజయం పొందాడు? జూదము. నలభై రెండు అడ్డం ఎద హృదయం ఎడద. నలభై రెండు నిలువు వృషభం ఎద్దు. నలభై నాలుగు అడ్డం చుంబనం ముద్దు. నలభై ఐదు అడ్డం కైవల్యం ముక్తి. ఇరవై నాలుగు నిలువు తాత్కాలిక విడిది బస. ఇరవై ఏడు అడ్డం పనసలోని సారం పస. ఇరవై మూడు నిలువు కాలిన గాయాలపై పూత లేపనం. ముప్పై ఒకటి అడ్డం తులసికోట బృందావనం. ఇరవై ఆరు నిలువు మైదాకులో పిండి మైదా. ముప్పై రెండు నిలువు తరహా వంటి నాటి నాణెం వరహ. ముప్పై ఏడు అడ్డం చేదోడు బాసట సహాయం. ముప్పై ఏడు నిలువు వంట చెరకు చిదుగు సమిధ. నలభై ఒకటి అడ్డం జామీను పూచి హామీ. ముప్పై ఒకటి నిలువు సమూహం బృందం. పదిహేను నిలువు Telugu వాడుక భాషకై ఉద్యమించిన రామమూర్తి గిడుగు రామ్మూర్తి గిడుగు. పద్నాలుగు అడ్డం సన్యాసి వెండితెర జాతిరత్నాల పేట జోగి. పద్నాలుగు నిలువు భిక్షకుడి గుడ్డ సంచి జోలే. పద్దెనిమిది అడ్డం అబ్బో లెక్కపెట్టలేనన్ని బోలెడు. పద్దెనిమిది నిలువు తొలిబేరం బోణి. ఇరవై ఒకటి నిలువు తోక వాలం. ఇరవై అడ్డం కళావంతుల మేళం మేజువాణి. ఇరవై నిలువు శకుంతల తల్లి మేనక. ఇరవై తొమ్మిది అడ్డం కోతి కపి. ముప్పై నిలువు పేచి పితలాటకం.
ముప్పై ఆరు అడ్డం దాండియా కర్రలను తాటిస్తూ ఆడే క్రీడ కోలాటం. ముప్పై ఆరు నిలువు ఆగ్రహం కోపం. అలానే నలభై అడ్డం కృషి ఫలసాయం అనగా పంట. నలభై మూడు అడ్డం డాష్ చేను మేస్తే కంచె చేను మేస్తే కంచె. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.